హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రాజు. మీరు చూస్తున్నది ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆప్షన్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనడానికి కారణం, వైజాగ్ ప్రైమ్ ఏరియాలో చాలా లో కాస్ట్లో ఓపెన్ ప్లాట్స్, ఫ్లాట్స్ మరియు కమర్షియల్ కాంప్లెక్స్లు ఆక్షన్లో రావడం అయితే జరుగుతుంది. అటువంటి ప్రాపర్టీస్ మీకు అందుబాటులో ఉంచడానికే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమనడానికి మెయిన్ రీజన్. అదేవిధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు కూడా ఉంటుంది. సో మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైజాగ్ డాబా గార్డెన్లో మనకు ఒక ఫ్లాట్ ఆక్షన్కి రావడం జరిగింది. ఇది డాబా గార్డెన్లో లీలామహల్ జంక్షన్ నుండి వెంకటేశ్వర మెట్టకు వెళ్ళే వేలో ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి 3 BHK flat third ఫ్లోర్లో మనకి ఆక్షన్కి అయితే వచ్చింది. దీని యొక్క building area 1400 SFT. Car parking చూసుకున్నట్లయితే 80 SFT అయితే వచ్చింది. అదేవిధంగా మనకి అన్డివైడెడ్ షేరు చూసుకున్నట్లయితే 45 స్క్వేర్ యార్డ్స్ అయితే మనకు వస్తుంది. బ్యాంక్ వారు ఈ ఫ్లాట్కి సీలు వేసిన కారణంగా మనం లోపల అయితే చూపించడం వీలు కాలేదు. మీరు ఈ ఫ్లాట్ చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మా పర్సన్ ఫ్లాట్ లోపల కూడా చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్కి రైల్వే స్టేషన్, ఆర్టీసీ కాంప్లెక్స్ మరియు ఆర్కే బీచ్ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. బ్యాంక్ వారు దీని రిజర్వ్ ప్రైజు 62,80,000గా నిర్ణయించారు. ఇక్కడ నుండే మనకి వేలం స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్లాట్కి ఈ నెల 23న అయితే వేలం అయితే అవుతుంది. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ఈ క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన ప్రాపర్టీ మీకు నచ్చిన కాస్ట్లో కావాలనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ లైక్ చేసి మీ friends and family members share చేయండి. Thanks for watching.